డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఘనంగా చక్రవాకం పుస్తకావిష్కరణ సభ నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ కవి కేరాఫ్ కూసుమంచి అగ్రహారం పుస్తకంతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న చక్రవాకం పుస్తక ఆవిష్కరణ సభ ఘనంగా జరిగింది. తెలుగు సాహిత్య రంగంలో గొప్ప రచయిత, కథకుడు అని శ్వేత టీడీఈ డైరెక్టర్ భూమానాథ్ అన్నారు.
Thank you, thank you Bhuvan garu, and congrats Chakradhar.
చాలా కష్టతరమైనది. అతను ఎంపిక చేసుకున్న వాళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి వ్యక్తులు, అద్భుతమైనటువంటి విషయాలు. ఒక నోబుల్ గురించి చెప్పినా, రోడ్ల గురించి చెప్పినా, అట్లనే ప్రసేన్ గురించి చెప్పిన, నేను ప్రసేన్ ఆయన రాసినటువంటి సినిమా రివ్యూ, సినిమాకు సంబంధించిన వ్యాసాలన్నీ లోతుగా చదివిన వాడు. ఎందుకంటే నేను నా భార్య ఇద్దరం అన్ని సినిమాలు చూస్తాం. మేము మాకు పని ఒత్తిడి ఎంత ఉండినా, ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా, ఏమైతే హిందీలోనో ఇంగ్లీష్లోనో నాకన్నా బాగా పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. హిందీలో నాకేం తెలియదు కూడా. ఈమె ద్వారానే హిందీ సినిమాలు చూడటం అనేది నేను నేర్చుకున్నాను. ప్రసేన్ సినిమాలు చూసినప్పుడల్లా, ఇప్పుడు సినిమా చూసినా అనుకో, సినిమా బాగలేదని అనుకో, యానిమల్ సినిమాకు పోయినప్పుడు ఒక 2 రీళ్ళు అయిన తర్వాత వెళ్ళిపోదాం అంటున్నాం, వచ్చేయడమే. మనం 400 రూపాయలు టికెట్ పెట్టినాం కదా, పూర్తిగా చూడాలి కదా అనేటువంటి ఆ పిసినారితనం అక్కర్లేదు. బాగలేదు బాగలేదు అన్నట్టు వెళ్ళిపోవడం.
కోతి కొమ్మచ్చిలాడుతూ చెడుగుడాడుతూ తిరిగే ఈ బుజ్జినే తెలుసు, కానీ ఈ బుజ్జిలో ఒక సాహితీవేత్త ఉన్నాడని నాకు ఈ మధ్యనే ఇతను రాసిన కూచిమంచివారి అగ్రహారం అనే ఈ సంపుటిని చదివిన తర్వాత మాత్రమే ఇతనిలో ఉండే ఈ సాహితీవేత్త నాకు అర్థమయ్యాడు. చాలా సంతోషించాను. ఇప్పుడు మనకి సమాజంలో మనతో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు మంచి ఉన్నతమైన స్థితిలో ఉంటే మనందరికీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఆ విధంగా ఆనందించిన వాళ్ళలో ఈ బుజ్జి తాలూకు ఈ నైపుణ్యం వల్ల ఆనందించిన వాళ్ళు నేను ఒకడిని.
సభ సందర్భం అంటే చక్రవాకం అనే ఒక పుస్తకం ఆవిష్కరణ. ముక్కమల చక్రధర్ అనే అతను ఓ దాదాపుగా ఒక 2 సంవత్సరాల పాటు, సంవత్సరంన్నర పైన ఒక పత్రికలో రాసినటువంటి రెగ్యులర్ కాలం. అసలు అంటే కాలం రైటింగ్ అనేది ఒక నిజంగా చాలా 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 కష్టమైన పని అండి. ఎందుకంటే వ్యవధి తక్కువ ఉంటుంది, సబ్జెక్ట్ ఎంచుకోవాలి, ఆలోచించాలి, రాయాలి, టైంకి ఇవ్వాలి. అసలు కాలం రైటర్కి ఉండే ప్రధానమైన సమస్య ఇప్పుడు నేను చెప్పినవన్నీ కాకుండా డిసిప్లిన్. అంటే శనివారానికి పబ్లిష్ అవుతుంది అనుకుంటే బుధవారం సాయంత్రం కల్లా ఇవ్వాలి. అది చాలా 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 కష్టమైన పని. ఇతివృత్తాలు దొరుకుతాయి, రాయగలిగే శక్తి ఉంటుంది, ప్రతిపాదన చేయడానికి మనకు ఆలోచన ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ సమయానికి ఇవ్వడం అనేది చాలా కష్టమైన పని. అట్లా తను దాదాపుగా ఈ సంవత్సరంన్నర 2 సంవత్సరాల పాటు బ్రేక్ ఇవ్వకుండా వచ్చినట్టున్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది, నేను వివిధ పత్రికల్లో చాలా చోట్ల ఇన్ఛార్జ్ హోదాలో పనిచేశాను కనుక ఇట్లాంటి కాలమ్స్ నిర్వహించే వాళ్ళందరినీ నిర్వహించాను కనుక వాళ్ళు పెట్టే సమస్యలు, వాళ్ళు పెట్టే ఇబ్బందులు ఎలా ఉంటాయో నాకు తెలుసు. కొన్ని అయితే మేము రావూరి భరద్వాజ్ గారు లాంటి కాలం కోసం అయితే ఆయన ఇంటికెళ్ళి తెచ్చుకునేవాళ్ళం. ఆయన ఇంటికెళ్ళి మేము కాలం ఆ టైం తెచ్చి ఆయన అప్పటికప్పుడు మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి రాయించిన సందర్భాలు ఉన్నాయి. ఇటువంటి అంటే column writing is tedious work. Sir నాలాగా ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాలమ్స్ మేనేజ్ చేయడం అనేది కూడా ఒక టీడియస్ వర్క్. నిజానికి చక్రధర్ ఇప్పుడు దాదాపు ఒక 80 పైగా వారాల పాటు ఈ పుస్తకంలో 80 కాలమ్స్ ఉన్నాయి. చాలా విషయాల మీద రాశాడు. దాదాపుగా తను టచ్ చేయని విషయం అంటూ లేదు. ఇప్పుడు తను నాకు ఫస్ట్ ఈ సభకు సంబంధించిన కార్డు పంపగానే ఒకటి అనుకున్నాను, భలే సామాజిక న్యాయం పాటించాడే చక్రధర్ వీళ్ళందరినీ సెలెక్ట్ చేసుకోవడంలో అనుకున్నాను. ఎలాగంటే అందులో ఒక డాక్టర్ ఉన్నాడు, ఒక పోలీసు ఉన్నాడు, ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఒక జర్నలిస్ట్ ఉన్నాడు, ఒక కవి ఉన్నాడు, ఇట్లా అందరినీ దాదాపు ఒక ప్రొఫెసర్, ఇలా అంటే అందరినీ మిక్స్ చేశాడు తను. ఒక సామాజిక న్యాయం ఖచ్చితంగా పాటించాడు. అయితే వీళ్ళందరికీ కామన్ థింగ్ ఏమిటంటే సాహిత్యం. అంటే ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు ఆయన శ్రీధర్ గారు రాలేదట్టుంది, కానీ పోలీస్ వాళ్ళకి సాహిత్యం పట్ల ఆసక్తి ఉండడము, వాళ్ళు చదవడం అనేది కొద్దిమంది ఉంటారు. రావులపాటి సీతారామారావు.
ఎవ్రీ టైం కోనసీమ నన్ను ఎందుకు ఒక్కడ ఇది అయిన తర్వాత, ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యాను. అయిన తర్వాత చాలా వరకు ఇక్కడ జరిగినటువంటి ఇక్కడ ప్రకృతి సౌందర్యం కావచ్చు, మానవ సంబంధాలు కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి ఆచార వ్యవహారాలు కావచ్చు, వివిధ సమూహాల మధ్యలో ఉండేటటువంటి సంబంధాలు కావచ్చు, వీటికి సంబంధించినటువంటి సాహిత్యం నాకు తెలిసి తక్కువగా వచ్చింది. అదే అవతల వైపు, నదికి అవతల వైపు నుంచి మనకి వంశీ గారి దగ్గర తీసుకున్నటువంటి స్థల సాహిత్యం ఏదైతే ఉందో, పసలపూడి కథలు కానివ్వండి, మిగతా మన్యం రాణి కథలు కానివ్వండి, దానికి సంబంధించినటువంటి అత్యధికమైనటువంటి సాహిత్య అంశాలు ఉన్నాయి. కానీ అంతకంటే ఎక్కువ రిచ్ హెరిటేజ్ ఉండేటటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ ఉండేటటువంటి కల్చర్ కావచ్చు, సంప్రదాయాలు కావచ్చు, వివిధ రకాలైనటువంటి వ్యక్తుల మనస్తత్వాలను విశ్లేషిస్తూ అటువైపు వచ్చినంత సాహిత్యం ఇక్కడ రాలేదేమో అనిపించింది నాకు. తర్వాత ఒకసారి అగ్రహారపు కథలని ఒక పుస్తకం చదివాను. అప్పటి వరకు నాకు చక్రధర్ గారు పరిచయం లేదు వ్యక్తిగతంగా కూడా. అంతకుముందు ఉండేటప్పుడు ఆయన ఇక్కడ లేరు. తర్వాత ఎక్కడో హైదరాబాద్లో పనిచేస్తుండేటప్పుడు బుక్ ఎగ్జిబిషన్లో ఏదో పర్చేజ్ చేసినప్పుడు మళ్ళీ కోనసీమ ఎక్కడో కనపడగానే కోనసీమకు సంబంధించింది ఇమీడియట్గా పర్చేజ్ చేసి బుక్ చదవడం స్టార్ట్ చేసిన తర్వాత నా కళ్ళ ముందు మళ్ళీ ఒకసారి కోనసీమ అంతా మళ్ళీ కదలాడింది. మళ్ళీ అవే ప్రాంతాలు, అవే ఊర్లు, అగ్రహారం, తర్వాత ఇటు కొంకపల్లి వీధి, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కళ్ళ ముందు నడుస్తున్నట్టుగానే ఆ రచనా శైలి. అయిన తర్వాత సరే ఇది చాలా బాగా రాశారే ఎవరైనా అనుకున్నాను, పేరు చూసాను, అక్కడ అయింది. మళ్ళీ అయిన తర్వాత మళ్ళీ సుమారు దశాబ్ద కాలం తర్వాత మళ్ళీ ఇక్కడికి రిటర్న్ వచ్చిన తర్వాత ఆయన వృత్తిరీత్యా కలవడం జరిగింది. మిగతా మిత్రులు, పాత మిత్రులు ఎలాగో ఉన్నారు, ప్రకాష్ గారు కావచ్చు, బాబీ, మిగతా వెంకట్, ఆంధ్రజ్యోతి అంతా కలిసిన తర్వాత ఈయన కొత్తగా వచ్చి పరిచయం చేసుకున్నారు. నా పేరు చక్రధర్ అండి, నేను ఇదని. అయిన తర్వాత అప్పుడు ఆయన బుక్ ఇచ్చారు. బుక్ ఇచ్చిన తర్వాత అరే ఇది నా దగ్గర ఉండింది, ఇంతకు ముందు నేను చదివాను, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సాహిత్యం తక్కువ ఉంది కోనసీమకు సంబంధించి అనుకున్నాను, బట్ మొట్టమొదటిసారిగా మళ్ళీ మీకు కలిశాను. తర్వాత నుంచి ఆయన కాలం ఫాలో అవడం మొదలుపెట్టాను. ఇందాక ఎక్కడో చెప్పినట్టుగా షేక్స్పియర్ ఓ మాట అంటాడు, brevity is the soul of witness అని, సోల్ ఆఫ్ విట్.